రోడ్లు వేస్తున్నాడు, అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు,
ఆ. ఎట్లుంది రేవంత్ అన్న పరిపాలన?
మంచిగా ఉంది.
అంటే కేసీఆర్ పదేళ్ళ పరిపాలన కంటే ఈ సంవత్సరమే బాగుందా?
కేసీఆర్ మస్తు పరిపాలన చేసిండు కరెక్టే, కానీ కొన్ని కొన్ని మంచిగా చేయలేడు.
ఉమ్. ఉమ్.
అట్లా
అంటే ఏం మంచిగా అనిపించలే నీకు?
ఏం డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు, దళిత బంధు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
ఆ, మీకు ఏం? ఉమ్.
కొందరికి ఇచ్చిండు, కొందరికి ఇవ్వలేదు.
ఉమ్.
అట్లా రేవంత్ అన్న ఇప్పుడు కొత్తగా వచ్చిండు కదా, ఈ ఇస్తా అన్నాడు, ఇస్తాడు, అన్ని ఇస్తాడు.
రేవంత్ అన్నది ఈ సంవత్సరం ఉమ్. అన్నీ రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
రైతు బంధు?
రైతు బంధు పడలేదు, ఒకసారి పడ్డాయి ఐదు వేలు, ఇప్పుడు పడతా అంట.
ఆ. ఆ. ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ వస్తుంది.
ఓకే. గ్యాస్ సిలిండర్లు అది?
గ్యాస్ సిలిండర్ అంటే అవి కూడా మంచి.
ఉమ్. రోడ్లు గిట్లు అన్నీ మంచిగా ఉన్నాయి మరి మీ ఊర్లో?
రోడ్లు ఇప్పుడు కొత్తగా వేస్తున్నాడు, మళ్ళా డబల్ రోడ్లు వేస్తున్నాడు.
ఆ. ఓకే. మేము ఇప్పుడు వచ్చే దారిలో చూసినాం, ఏడ కనవలే మరి అంత మట్టి మట్టి.
నువ్వు ఎటు సైడ్ అన్నారా మా ఊరికి నాలుగు దిక్కుల రోడ్లు రేవంత్ అన్న చేసిండు.
ఆ. ఉమ్. అంటే అంతకుముందు ఎమ్మెల్యే ఈయన ఉండే కదా, బీఆర్ఎస్ అయినా,
బీఆర్ఎస్ అయినా ఏం చేయలేదు, ఫస్ట్ రేవంత్ రెడ్డి చేసిండు మా ఊరికి, ఆయన చేసిందే ఉంది మా ఊరికి.
పట్నం నరేందర్ రెడ్డి అన్న. ఉమ్. ఆ.
రోడ్లు రోడ్డు వరకు మొత్తం ఆయన చేసిందే ఉంది.
ఓకే.
నాలుగు దిక్కుల.
ఎప్పుడైనా సీఎం అయినాక ఎప్పుడైనా వచ్చిండా మీ ఊరికి మళ్ళీ?
రాలే రాలే kodangal వచ్చింది.
రాలే. ఓ అంతే. అంటే అసలు రాడా లేకపోతే దగ్గరనే కదా ఇది కొడంగల్.
వస్తాడు వస్తాడు, రావచ్చు, చెప్పలేం.
ఉమ్.
అట్లా వస్తే బాగుండు అని ఉంది మాకు కూడా, ఆయన సార్ను చూడాలని ఉంది.
ఆశ ఉందే? ఆ. ఓకే.
అట్లా రోడ్లు వేస్తున్నాడు, అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు,
ఆ. ఎట్లుంది రేవంత్ అన్న పరిపాలన?
మంచిగా ఉంది.
అంటే కేసీఆర్ పదేళ్ళ పరిపాలన కంటే ఈ సంవత్సరమే బాగుందా?
కేసీఆర్ మస్తు పరిపాలన చేసిండు కరెక్టే, కానీ కొన్ని కొన్ని మంచిగా చేయలేడు.
ఉమ్. ఉమ్.
అట్లా
అంటే ఏం మంచిగా అనిపించలే నీకు?
ఏం డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు, దళిత బంధు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
ఆ, మీకు ఏం? ఉమ్.
కొందరికి ఇచ్చిండు, కొందరికి ఇవ్వలేదు.
ఉమ్.
అట్లా రేవంత్ అన్న ఇప్పుడు కొత్తగా వచ్చిండు కదా, ఈ ఇస్తా అన్నాడు, ఇస్తాడు,
రేవంత్ అన్నది ఈ సంవత్సరం ఉమ్. అన్నీ రుణమాఫీ అయిందా?
అన్ని ఇస్తాడు. రుణమాఫీ అయింది.
రైతు బంధు?
రైతు బంధు పడలేదు, ఒకసారి పడ్డాయి ఐదు వేలు, ఇప్పుడు పడతా అంట.
ఆ. ఆ. ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ వస్తుంది.
ఓకే. గ్యాస్ సిలిండర్లు అది?
గ్యాస్ సిలిండర్ అంటే అవి కూడా మంచి.
ఉమ్. రోడ్లు గిట్లు అన్నీ మంచిగా ఉన్నాయి మరి మీ ఊర్లో?
రోడ్లు ఇప్పుడు కొత్తగా వేస్తున్నాడు, మళ్ళా డబల్ రోడ్లు వేస్తున్నాడు.
ఆ. ఓకే. మేము ఇప్పుడు వచ్చే దారిలో చూసినాం, ఏడ కనవలే మరి అంత మట్టి మట్టి.
నువ్వు ఎటు సైడ్ అన్నారా మా ఊరికి నాలుగు దిక్కుల రోడ్లు రేవంత్ అన్న చేసిండు.
ఆ. ఉమ్. అంటే అంతకుముందు ఎమ్మెల్యే ఈయన ఉండే కదా, బీఆర్ఎస్ అయినా,
బీఆర్ఎస్ అయినా ఏం చేయలేదు, ఫస్ట్ రేవంత్ రెడ్డి చేసిండు మా ఊరికి, ఆయన చేసిందే ఉంది మా ఊరికి.
పట్నం నరేందర్ రెడ్డి అన్న. ఉమ్. ఆ.
రోడ్లు రోడ్డు వరకు మొత్తం ఆయన చేసిందే ఉంది.
ఓకే.
నాలుగు దిక్కుల.
ఎప్పుడైనా సీఎం అయినాక ఎప్పుడైనా వచ్చిండా మీ ఊరికి మళ్ళీ?
రాలే రాలే kodangal వచ్చింది.
రాలే. ఓ అంతే. అంటే అసలు రాడా లేకపోతే దగ్గరనే కదా ఇది కొడంగల్.
వస్తాడు వస్తాడు, రావచ్చు, చెప్పలేం.
ఉమ్.
అట్లా వస్తే బాగుండు అని ఉంది మాకు కూడా, ఆయన సార్ను చూడాలని ఉంది.
ఆశ ఉందే? ఆ. ఓకే.
అట్లా.